ఇదేంటి ఆడ్రా ఎవడు
ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన విజయ్ కుమార్ సారు, నాగేశ్వరరావు సారు, మిగతా పెద్దలందరి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు.
వాయిస్ మారలేదే? నీకు అలా గుర్తున్నాడు పుట్టినరోజు కదా, పుట్టినరోజు కుటుంబ వస్తాడు. కుటుంబ వస్తాడు ఇక్కడ కాదు, అక్కడ కదా, అక్కడ మాట్లాడు.
నా ప్రియమైన విద్యార్థులందరికీ దీవెనలు. నేను జస్ట్ ఒక మూడు నిమిషాలు మాట్లాడుతున్నాను. నేను పంతొమ్మిది వందల తొంభై అక్టోబర్లో జాయిన్ అయ్యాను. అప్పుడు మా ప్రిన్సిపాల్ గారు విజయ్ కుమార్ సార్ నాకు ఆల్రెడీ ఇంకో దగ్గర ప్లేస్ ఇచ్చారు. ఆ ప్లేస్లో పోస్టింగ్ లేకపోతే మళ్ళీ ట్రై చేసి ఇక్కడికి వచ్చాను. అప్పుడు వచ్చేటప్పుడు ఏంటి ఇక్కడ ప్లేస్ ఎలా ఉంది, చాలా ఘోరంగా ఉంది. ఉదయం బయలుదేరి సాయంత్రంకి వచ్చాను, రా రాత్రికి వచ్చాను. ఇక్కడ చూస్తే వాసుదేవ ఉన్నారు. వాసుదేవ నేను బీఈడి క్లాస్మేట్స్. అమ్మయ్య ఒక వ్యక్తి దృష్టి ఉన్నాడని చెప్పి వచ్చాను. అయిపోయింది. తొంభైలో జాయిన్ అయ్యి తొంభై ఒకటిలో మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత మా మిసెస్ ఎలాగొండ ప్లేస్ అంటే మా అత్తవారికి ఊటీలో ఉంటుంది బ్రహ్మాండం అని చెప్పాను. ఊటీలో కూడా చెప్పాను. తను వచ్చారు, చూశారు, బాగానే ఉంది అన్నారు. మా బామ్మది వచ్చాడు ఒకసారి, పెద్ద వర్షం, కరెంట్ లేదు. చూశాడు. ఇంటికి వెళ్ళి మా మాయకి అంటే మా మామగారు చెప్పాడు, నాన్న ఎట్టి పరిస్థితులన్నా చిన్న పాప అక్కడ ఉంచొద్దు, బావగా ట్రై చేసిన అక్కడ పెట్టేయాలి, ఎందువల్లంటే ప్రైస్ పులులు సింహాలు మొత్తం లేని చెప్పాడు. మా బామ్మద్దుండి మా మాయగారు అండి ఎవరైనా నోరు మీద వాళ్ళ బాధ పడితే నీకు ఎందుకు అన్నాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత మన విజయ్ కుమార్ సారు, ఎస్ఎస్ రాజు గారు, పివి రమణ గారు, నాగేశ్వరరావు గారు, శ్రీమన్నారాయణ గారు, వెంకట్రావు సారు, అలాగే మనందరూ బీబీఆర్ అంటే మన తర్వాత వచ్చారు మార్కు సారు, మన ఎంవీఎల్, వీరకమ్మ సారు, వీళ్ళందరూ అంటే మేము వీళ్ళందరూ ఉండవంతా ఒక ఫ్యామిలీతో మింగిలైపోయి నిజంగా నేను ఇక్కడే రిటైర్ అయిన పరిస్థితి అంటే ఇక్కడే రిటైర్ అయిపోవాలా, ఇక్కడే పనిచేయాలనే నిర్ణయంకి వచ్చేసాను నేను. అదృష్టం ఏంటంటే మా పిల్లలు, నేను చాలా స్కూల్లో పనిచేశాను. బహుశా నేను పనిచేసిన స్కూల్స్ బహుశా ఇక్కడ ఎవరు పనిచేసి ఉండరు. నేను జనరల్ స్కూల్లో పనిచేశాను, బీసీ స్కూల్లో పనిచేశాను, ముస్లిం మైనారిటీ స్కూల్లో పనిచేశాను, మన స్కూల్లో పనిచేశాను. సో ఇన్ని స్కూల్లో పనిచేసినప్పుడు కూడాను నాకు ఆత్మసంతృప్తి అనేది మన స్కూల్లోనే. మేము ఎక్కడికి వెళ్ళినా సరే కొయ్యూరు కొయ్యూరు కొయ్యూరు. నేను Vamanavelli general school boys school, ఇది గర్ల్స్ స్కూల్ సార్. ఎప్పుడు కొయ్యూరు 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 అంటారు సార్, మమ్మల్ని నేను పొగడు సార్ అనేవాళ్ళు. అంటే కారణం ఏంటంటే మీరు అప్పుడు డెడికేట్తో చాలా డిసిప్లిన్తో చదివారు. నిజంగా మేము ఫస్ట్ జాయిన్ అయినప్పుడు వెంకట్రావు అనుకోండి, ఎస్బీఎల్ అప్పుడు మనకి ఎస్బీఎల్కి వెంకట్రావు.
మీరు నిజంగా అవును సార్ సార్ వాళ్ళు మీరు నిజంగా చిటికి నేలతో మమ్మల్ని లేపగలరు. మీరు ఒక్కొక్కరు కూడా అనకూడదు ఏంటంటే మంచి ఆజానుభావాలు నాలాంటి ఆయన చూస్తేనే పడిపోవడం. అయినప్పుడు కూడాను మీరు ఏంటంటే చాలా రెస్పెక్టబుల్గా, చాలా డిసిప్లిన్గా మీ అక్కడ బస్సు దిగినామంటే వెంటనే చూసుకున్నాం, ఆ సార్ వస్తున్నాడు అని టక టక సార్ ప్రిన్సిపల్ సార్ కనపడకుండా బకెట్ పట్టి నీళ్ళు తెచ్చి పెట్టేసేవారు అక్కడ. అలాగనే ఇక్కడికి వచ్చే పిల్లలు, మా పాప పాప ఏంటంటే చాలా మంది చూసి మా పాపకి మన రిటైర్మెంట్ వచ్చినప్పుడు కూడాను చాలామంది స్టూడెంట్స్ వచ్చారు. రత్నకుమార్, కిషోరు, ధర్మరాజు, మన పవను, ప్రవీణ్ ప్రవీణ్ చాలామంది స్టూడెంట్స్ వచ్చారు. విషయం ఏంటంటే మా పిల్లలు కూడా, మా మిసెస్ అయితే ఎట్టి పరిస్థితులు ఇక్కడ ఇక్కడ మన స్కూల్ చూడాలి, మన రాష్ట్ర మా అల్లుడు గారికి రా ఎయిర్పోర్ట్ అదర్ మేనేజర్ రాజమండ్రి యాక్చువల్గా ప్లాన్ చేసే వద్దు అనేసి అని బీబీఆర్ కడితే బీబీఆర్ ఏమన్నాడు, మనందరం ఒకసారి వెళ్దాం బీబీఆర్ అనేసి చెప్పాడు. సరే ప్లాన్ చేసుకున్నాము. యాక్చువల్ ఈరోజు నాకు చాలా మోస్ట్ ఇంపార్టెంట్, మా కో బ్రదర్ తలక అబ్బాయి తలక ఎంగేజ్మెంట్ ఉంది. అయినప్పుడు కూడాను నేను ప్రిఫరెన్స్ మన స్కూల్కి ఇచ్చాను. ఎట్టి పరిస్థితుల్లో మా స్కూల్ పిల్లలు మళ్ళీ ఎప్పుడు కలుస్తామో కలవని చెప్పేసి మరి ఈ అవకాశం నాకు వచ్చింది. నిజంగా మరి మన పిల్లలు చాలామంది మంచి మంచి పొజిషన్ చేసిన తర్వాత మేము చాలా గర్విస్తున్నాం. మరి చాలా దురదృష్టం, గాంధీ మరి ఆ రోజుల్లో ఫస్ట్ బ్యాచ్లో ఐఐటి మద్రాసు సీట్ రావడం అనేది చాలా కష్టం. మరి మంచి పొజిషన్ ఉండేవాడు. ఒకసారి గాంధీ ఫోన్ చేసి, సారు విశాఖపట్నం జాయింట్ కలెక్టర్ గారు మీరు రిలేటివ్ వాడు కదా, అట్టాడు సిరి గారు, సార్ చిన్న హెల్ప్ చేస్తారన్నాడు. భలేవరకు చెప్పాను నేను, ఏమీ లేదు సార్, పోస్ట్ కోసం ఇద్దరు అప్లై చేశారు, వాళ్ళకి అప్పటి ఇంటర్వ్యూస్ మేడం గారు కండక్ట్ చేస్తానేవ్వండి అనేసి. సరే నేనంటే ఫోన్ చేశాను. చేసేసరికంటే ఫోన్ చేసి మాయ గారు ఏమిటి ఇలాగా అయితే రెండు రోజుల ముందు నాకు చెప్పిన భవన్ మాయ గారు ఈ ప్రజెస్ వస్తానని చెప్పేసి వెంటనే నేనంటే ఇంటర్వ్యూ కండక్ట్ చేసి సీల్ చేసి కలెక్టర్ గారు ఫైల్ పెట్టని చెప్పారు. అలాగనే ఇంకో విషయంలో కూడాను ఏదో సందర్భంలో ఫోన్ చేశారు. కానీ సడన్గా ఇలా జరిగిన తర్వాత మేము చాలా బాధపడ్డాం. భగవంతుడు వారికి ఎక్కువ ఆయుష్ ఇవ్వలేదు. లేకపోతే ఈరోజు సెంట్రల్ మినిస్టర్ అయినా, ఈరోజు గాంధీ అంటే సెంట్రల్ మినిస్టర్. మీరందరూ ఇప్పుడు చూడండి, అంబేద్కర్ ఉన్నాడు, ఒక పోలవరం ప్రాజెక్టుకి డిప్యూటీ కలెక్టర్, అలాగే హిమానియాలో క్రాంతి, అలాగనే సాఫ్ట్వేర్లో మన ఎవరో చాలామంది ఉన్న సాఫ్ట్వేర్ మన ఏమంటే కిషోర్, అర్థమైందా, రత్నకుమారు. రత్న ఇంకో చిన్న విషయం చెప్తున్నా, రత్నకుమారు మదరు వచ్చి ఏడ్చింది. నేను అవసరం వేసాను నేను, సారు మా బాబు ఎట్టిపోయి ఇంటికి వచ్చేస్తాను సార్ చదవనండి అని నేను చెప్పాను. ఒరేయ్ నీకు రేపు నీ స్పాట్ పెట్టేస్తాను నేను, నీకు రేపు నీ స్పాట్ పెడతా, రేపటి నుంచి ఇక్కడ నుంచి కదిలావంటే నీకు స్పాటే. అదేం చేసి నెమ్మదిగా పక్కన వెళ్ళిపోయాడు కొయ్యూరు.
అయితే భగవంతు దైవాన్ని అంటే బై గ్రేస్ ఆఫ్ గాడ్ వాళ్ళందరూ మంచి వెల్ సెటిల్డ్. చాలా మిమ్మల్ని అందరూ చూస్తే మేము చాలా గర్విస్తున్నాం. మీకు భగవంతుడు మంచి ఆయు ఆరోగ్యం ఐశ్వర్యం ఇవ్వాలని, మంచి ఉన్న స్థితిలో ఉండాలని, అదేవిధంగా మమ్మల్ని ఎప్పుడు మర్చిపోకూడదని, మీరు ఇచ్చిన ఆత్మీయతకి మీ యొక్క అభిమానానికి మేము ఎప్పుడు కూడా మర్చిపోననేసి నా హృదయపూర్వకంగా మీకు కృతజ్ఞత అభినందన తెలియజేసుకుంటూ ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తాను. Thank you, thank you అండి.